వేల రూపాయలు పెట్టి బట్టలు కొంటున్నాం మన పిల్లలు. తక్కువ 1000 రూపాయల నుండి ఆ పైన, నేను తక్కువ అంటలేను, 1000 రూపాయల పైన నుండి ఆ పైన కొనే బట్టలే కొంటాం. మన పిల్లలందరూ కూడా బాగుండాలి, మంచిగా చూడాలి పిల్లలని, తప్పు కాదు. కానీ ఎలాంటి బట్టలు కొంటాం? అమ్మాయిలకు ఎలాంటి బట్టలు కొంటున్నాము, అబ్బాయిలకు ఎలాంటి బట్టలు కొంటున్నాము మనం? ఈరోజు అమ్మాయికి మంచి డ్రెస్ తీసుకుంటారు, ఆ డ్రెస్కి సంకలు లేనటువంటి డ్రెస్ తీసుకుంటారు. అంటే ఈ రెట్టలు లేకుంటాయి, సంకల వరకు ఇక్కడ దాకే ఉంటుంది. అవునా కదా మీరు చెప్పండి? అదే డ్రెస్సులో స్కూల్ కూడా పంపిస్తాం మనం, అవునా కదా? కాబట్టి ఇలాంటి అమ్మాయి యొక్క శరీరాన్ని మనము సమాజానికి కనబడేటట్టుగా మనం చేస్తున్నాం. మంచి డ్రెస్ కుట్టించండి, ఫుల్ సెట్ కుట్టించండి, రెట్టలున్న డ్రెస్ కుట్టించండి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ పంజాబీ డ్రెస్ కుట్టించండి, మీరు ఏదో పట్టు లంగా కుట్టించండి. కానీ ఈరోజు పక్కనున్న వాళ్ళు లేదా విదేశాల వాళ్ళు ఏదో టీవీలో చూసో సినిమాలో చూసో ఆ డ్రెస్సులు బాగున్నాయి అని చెప్పి మనం వేసుకొని చూస్తుంటే రోడ్డు మీద పోయే వాళ్ళు ప్రతి ఒక్కరి దృష్టి అమ్మాయి మీదనే ఉంటుంది. ఇది మనం గమనిస్తలేం. ఒకసారి ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసరు అసలు అమ్మాయిలు వేసుకునే డ్రెస్ కోడ్ తప్పు అని చెప్పి అన్నందుకు పేరెంట్స్ చెప్పినట్టు సమాధానం అంటే, మా ఇష్టం వచ్చినట్టు డ్రెస్ మేము వేసుకుంటాం, ఇష్టం వచ్చినట్టు తిరుగుతాం అన్నాడు. ఇది తప్పు అని చెప్తున్నారు. సమాజం చెడిపోవడానికి కారణము సమాజంలో ఉన్న వ్యక్తులు కాదు, మనమే. మనం ఏం తప్పు చేస్తున్నామో ఆ తప్పును వాళ్ళు కళ్ళతో చూస్తున్నారు కాబట్టి తప్పులు అనేకంగా జరుగుతున్నాయి ఈరోజు. మనమందరికీ తెలుసు, టీవీలో కావచ్చు, సెల్ ఫోన్లో కావచ్చు, మీరు అందరు చూస్తున్నారు అమ్మాయిలని ఎంత నానా రకాలైనటువంటి హింసలకు గురి చేస్తున్నారు అనే విషయం. కాబట్టి ఏదో విదేశ సంస్కృతికి సంబంధించినటువంటి విషయాలనే మనం పట్టుకొని ఇదే మన సంస్కృతి, ఇదే మన ధర్మం అనే ఆలోచనతోటి అలాంటి బట్టలు కాకుండా మన పిల్లలకు మనం ఏవి తొడిగిస్తే బాగుంటుందో ఆలోచన. ఆ అందమైన తెలుగు అమ్మాయి ఎలా ఉంటుంది అనేది చెప్తుంటారు కదా, అంటే ఎట్లుంటుందో నేను కూడా అంటే చెప్పలేను. కానీ సుష్మా స్వరాజ్ని మీరు అందరు చూసింటారు, బీజేపీ లీడర్ని. స్త్రీ అంటే అలా ఉండాలని చెప్తారు. ఆమె చూడండి, ఆమె జాకెట్ కావచ్చు, ఆమె రెట్టలు కావచ్చు, ఆమె తయారయ్యే పద్ధతి కావచ్చు. ఆమె చనిపోయింది, స్వర్గస్థురాలైంది, లేదు, నిండుగా ఉంటుంది ఆమె. భారతీయ స్త్రీ అంటే అలా ఉండాలి. నేను చాలామంది కూడా అదే చెప్తాను. మన పిల్లలు కూడా ఈరోజు బొట్లు పెట్టుకోవాలంటే ఏం చేసి సిగ్గుపడుతున్నారు. ఏదో టిక్లీ పెట్టుకుంటారు, అది కూడా తెల్లది పెట్టుకుంటారు, కలర్ది కూడా కాదు, తెల్లది పెట్టుకుంటారు. అది ఆ తెల్లది కానీ ఏమో బొట్టు పెట్టుకుని, నేను స్కూల్లో కూడా అడుగుతుంటా కదా, బొట్టు పెట్టుకున్నా అంటే ఉన్నది గురూజీ అంటారు, ఏడ ఉంది అంటే గురూజీ అది దాన్ని కననే వాడు దగ్గర పోయి చూస్తే అది చూడండి అది చిన్నగా అంటే ఉదాహరణకు చెప్తున్నా. ఎందుకు మనకు సిగ్గు, ఎందుకు పడుతున్నాం మనం? అవతల వాళ్ళు ఇతర సమాజంలో ఉన్నటువంటి